రంగమ్మా అయ్యారు వచ్చే టైం ఏంటి కాస్త డైనింగ్ టేబుల్ సర్దు మావి గారు మీరు ఇంకా పడుకోలేదా నీ పొంద అప్పుడే కాంటాక్ట్ లెన్సెస్ తీసేవా మీరా అగలంత ఎలాగో లెన్సులు పడతావు కనీసం రాత్రి రాత్రిపూటైనా కళ్ళజోడు పెట్టుకోవచ్చు కదా కళ్ళజోడు పెట్టుకుంటే ముసలి దానిలో ఉంటానండి పెట్టుకోకుండా మొగుండిలా ఇలా పిలిస్తే చాలా అసహంగా ఉంటుందండి ఇదిగో నా మాట విని లెన్సులు తీసేసాక గదిలోంచి బయటికి రాకు అర్థమైందా అటు కాదు ఇటు వస్తున్నానుగా పెళ్లికి ముందు మీ నాన్న మా అమ్మాయికి సైట్ ఉంది సైట్ ఉందంటే ఏ జూబ్లీస్ లోనూ ఉందనుకున్నా ఇదని మొత్తం అయిపోయాక తెలిసింది హలో హలో నేను శేఖర్ ఏంటి మీ మద్రాస్ మేనేజర్ నీ కిమని వేళ ఈవినింగ్ నాకు పార్సల్ ఇచ్చాడు ఫ్లైట్ దగ్గర ఎయిర్పోర్ట్ లో అంజలి చూశాను మీ అమ్మాయి అనుకునే లోపే తను ఇన్ లోకి వెళ్ళిపోయింది రేపు నేను ఆఫీస్ పంపిస్తాను బాయ్ బాయ్ హలో హలో అను నేను మా అంజలి డాడీని గుడ్ ఈవినింగ్ అంకుల్ హా గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ ఏమా అంజలి ఇంట్లో ఉందా లేదు అంకుల్ ఈవేళ అసలు నేను అంజలిని కలవలేదు ఓకే మా గుడ్ నైట్ హాయ్ డాడీ अरे हाय ఎక్కడికి వెళ్ళారు ఎంతసేపు అను వాళ్ళ ఇంట్లో ఉన్నాం డాడీ ఆ సరే బోన్ చేద్దాం ఆ వాళ్ళు బలవంత పెడితే డిన్నర్ కూడా అక్కడే చేసేసాం డాడీ ఇప్పటికే లేట్ అయింది వెళ్ళి పడుకో గుడ్ నైట్ పాపా గుడ్ నైట్ గుడ్ నైట్ అంజలి సాయంత్రం ఎయిర్పోర్ట్కి వెళ్ళింది అది ఎందుకు వెళ్ళింది ఆ తర్వాత ఏం జరిగింది నాకు ఇన్ఫర్మేషన్ కావాలి నేను ఫోన్ చేస్తాను సార్ నేను వెయిట్ చేస్తుంటాను ఓకే సార్ అంజలి ఈవినింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్ ఫ్లైట్ కి ఫ్రెండ్ తో కలిసి బాంబే కెళ్లారండి సెవెన్ ఫార్టీ ఫైవ్ కి బాంబే దిగారు అక్కడ ఎయిర్పోర్ట్ లో ప్రీపెయిడ్ టాక్సీ మాట్లాడుకున్నారు టాక్సీ నంబర్ ఎంహెచ్ జీరో వన్ డబుల్ ఫోర్ టూ ఫైవ్ సార్ డ్రైవర్ తో మన వాళ్ళు మాట్లాడారండి అతను చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఫర్నిచర్ వాళ్ళ నుంచి టేబుల్ రెండు చేసి తీసుకున్నారు సన్ అండ్ సెంట్ రెస్టారెంట్ దగ్గర ఫుడ్ పార్సల్ తీసుకున్నారు అక్కడి నుంచి బ్యాండ్ స్టాండ్ కెళ్ళి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉన్నారు సార్ డిన్నర్ డిన్నర్ చేశారు సార్ మళ్ళీ నైన్ ఫార్టీ ఫైవ్ ఫ్లైట్ క్యాచ్ చేసి టెన్ ఫార్టీ ఫైవ్ హైదరాబాద్ లో దిగారు ఫ్రెండ్ పేరేంటి టికెట్ లో ఉంది సార్ సార్ ఎనీథింగ్ ఎల్స్ సార్ గుడ్ నైట్ సార్ నేను అప్పుడే చెప్పాను రా మన ప్రిన్సిపాల్ తోనే ఏమని అందరికీ తల బాలు కొనేవని వినలేదు ఇప్పుడు చూడు బాలు కోసం ఎంతమంది కొట్టుకుంటున్నారు ఎతవా అది గేమ్ రా ఎవడన్నా చూస్తే మన కాలేజీకి క్షేమరా ఈడు బాబు అంటు చాలా లేట్గా తెలుసుకున్నావు మీతో కొంచెం చెప్పండి ఇక్కడ కాదు ఇఫ్ యు డోంట్ మైండ్ నాతో వస్తారా ఏం చేస్తుంటావు డిగ్రీ ఫైనల్ ఫైల్ సార్ చదువు అయ్యాక పెళ్లి చేసుకుందాం అనుకుంటానండి ఆ తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు హనీన్కి వెళ్తానండి ఆ తర్వాత ఆ తర్వాత ఏముంటుందండి పిల్లలు పుడతారు పెరిగి పెద్దోళ్ళు అవుతారు వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తాం వాళ్ళు హనీమూన్ మున్కి వెళ్తారు కాబట్టి వారికే పిల్లలు పడతారు ఆ తర్వాత మేము ఉండమనుకుంటానండి ఎంతసేపు ప్రేమ పెళ్ళి పిల్లలు ఇవి తప్పితే ఇంకే ఉండవా ఎవరినైతే ఇంతకంటే వెరైటీగా ఉంటుంది అంక ఉంటుంది ఏదైనా సాధించాలన్న పట్టుదల ఉంటే ఖచ్చితంగా ఉంటుంది ముప్పై ఏళ్ళ క్రితం నా భార్యను తీసుకొని ఓ సూట్ కేసుతో హైదరాబాద్ వచ్చాను దాని మెడలో మంగళసూత్రం అమ్మి బిజినెస్ స్టార్ట్ చేశాను ఈ రోజు కోట్లు సంపాదించాను అలాంటి ఆంబిషన్స్ ఏం లేవా నీకు మీ అబ్బాయి ఏం చేస్తుంటాడా అంకుల్ నా కంపెనీలు అన్నిటికీ వాడేయండి అదేంటండి మీ లెక్క ప్రకారం మీ అబ్బాయికి పెళ్ళవు కానీ చేతికొని సూట్ కేసీ కోట్లమెంట్లో మంగళసూత్రంతో రోడ్డు మీద పంపేయాలి కదా మన లైఫ్ లాగే ప్రపంచంలో ప్రతివాడి జీవితం ఉండాలని అనుకుంటామండి సార్ ఒక రిక్షా ఒకటి దగ్గర మొదలుపెట్టి అయ్యాడు కదా అని అది కొడుకు కొత్త రిక్షా కొని పెట్టి ఎదగమన్నాం అది బాగుండదు సార్ మన పది మెట్లు ఎక్కితే మన పిల్లలు పదకొండో మెట్ల నుంచి మొదలు పెట్టాలనుకోవాలి కానీ మళ్ళీ ఒక్కటి నుంచి స్టార్ట్ చేయమంటాం కరెక్ట్ కాదు సార్ నా కూతురు నిన్ను ప్రేమించిందంటే నీతో కలిసి బాంబే దాకా వచ్చిందంటే నువ్వు ఖచ్చితంగా తెలివైన వాడివే ఉంటావు అనుకున్నాను కానీ నీతో మాట్లాడక తెలిసింది నువ్వు మూర్ఖుడివి నువ్వు నాకు నచ్చలేదు పర్లేదు సార్ అంజలిగా చాలదు ఒక అమ్మాయిని ప్రేమించడానికి ఐ లవ్ యూ నో గ్రీటింగ్ కార్డ్ ఇస్తే చాలు కానీ అదే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే చాలా మందికి వెడ్డింగ్ కార్డ్స్ ఇవ్వాలి దానికి కొంచెం ఖర్చు అవుతుంది నీకు అంత స్తోమత ఉందనుకోండి ప్రేమించాలంటే డబ్బులుండాలండి పోషించాలంటే ఉండాలి ఎంత ఐస్ క్రీమ్ అడిగితే పార్లర్ కొనే ఎంత డిన్నర్ అడిగితే రెస్టారెంట్ కొనే ఎంత పద్దెనిమిది ఏళ్ల కూతురు ఇష్టం కోసం ఓ తండ్రి పడే నలభై ఎనిమిది ఏళ్ల కష్టం అంత నా అంత నేను రోజుకి లక్ష రూపాయలు సంపాదిస్తాను నీ లైఫ్ మొత్తం మీద లక్ష రూపాయలు సంపాదించి నాకు కనపడు నా కూతురు నీకిచ్చి చేస్తాను లేదా ఆ సూట్ కేసులో కోటి రూపాయలు ఉంది దాన్ని తీసుకుని నా కూతురికి కనపడకు No, the ball is in your court i'm always right మిల్క్ పౌడర్ కి మంచి క్యాప్షన్ ఒకటి పెట్టా ఆ లైన్ విన్నారంటే జనం లైన్ లో నిలబడి మరీ కొంటారంటే ఏ మామూలుగా నిలబడితే అమ్మరా ముందు అదేంటో చెప్పు ఎలా ఉందో నేను చెప్తాను ఈ మిల్క్ పౌడర్ తో మీ పిల్లలు ఎదగడానికి కావాల్సినవన్నీ మీరు కొనగలుగుతారు ఒక్క తల్లి ప్రేమ తప్ప బాగుంది కదా బాగాలేదు ఏ మనం అమ్ముతున్నదే మిల్క్ పౌడర్ అంటే తల్లి పాలని డబ్బాలో పోసి అమ్మేస్తున్నాం మరి తల్లి ప్రేమని అమ్మలేమంటే ఆ లైన్ మార్చు ఈ పౌడర్తో మీ పిల్లలు ఎదగడానికి కావాల్సినవన్నీ కొనగలరు ప్రేమతో సహా ఏం చేసావు చెప్పు నిన్నే అడిగేది నీ గుల్స్ ఏం చేసావురా ఏంటండి ఏమైంది ఏంటి అరుపులు నీకు నా అరుపులు అనిపిస్తాయి కానీ వాడు చేసే పనులు కనిపించావు ఏం చేశాడండి ఏం చేశాడా ఇది చూడు వాడి గొలుసు బ్యాంక్ తాకట్టు పెట్టి ఇరవై వేలు అప్పు తీసుకున్నట్ట పొద్దున్నే వడ్డీ కోసం ఆ బ్యాంక్ వాడు మన షాప్ తెరిపించి అడిగాడు అంత డబ్బు నీకెందుకురా అప్పులు అడిగేటప్పుడు తప్ప మామూలు టైంలో మాట్లాడవా కోపం వచ్చిందా నీ కోపం కంటే స్పీడ్గా ప్రతి నెల వడ్డీ కట్టమని ఆ బ్యాంక్ వాటి దగ్గర నుంచి నాకు ఫోన్ వస్తుందిరా రేపు నువ్వు నెలకు పది లక్షలు సంపాదించినప్పుడు రోజుకు ఇరవై వేల ఆనందంగా ఖర్చు పెట్టుకో అప్పటి వరకు నేను నానుకున్నది కిరాణ కొట్టేది మాత్రం మర్చిపోకు రే పిల్లల్ని చూస్తే మాకు కష్టపడి పంచాలనిపించాలి కానీ తప్పదు భరించాలనిపించకూడదు నువ్వేం భరించక్కర్లేదు అప్పుడు నేనే తెలుస్తాను కొలు సా తాకట్టు పెట్టింది నన్ను బాంబే తీసుకెళ్ళడం కోసమే కదా ఎందుకు అంత ఖర్చు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టలేరు ఖర్చు పెట్టిన వాళ్ళందరూ ఆనందించలేరు కానీ నేను ఆ రోజు ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి పది రూపాయలు ఎంజాయ్ చేశాను కానీ మీ డాడీ నేను అలా తిడుతుంటే మా నాన్న తిట్ల దిట్లో పది నిమిషాలు మర్చిపోతాను అంజలి కానీ నీతో గడిపిన సాయంత్రం మాత్రం ఎప్పటికీ గుర్తుండిపోతుంది నువ్వేం నువ్వేమనుకోనంటే నేను ఎంత రియాక్ట్ కాకూడదు అనుకున్నా ఈ విషయంలో కామ్గా ఉండలేకపోతున్నాను రిషి ఎందుకంటే జరిగిన దాంట్లో నా తప్పు కూడా ఉంది అందుకే ఇది మీ డాడీకి ప్లీజ్ నువ్వు కూడా మా నాన్న గొలుసు గురించి ఆలోచిస్తా మంచి నా మనసు గురించి ఆలోచించట్లేదు నాకు మా నాన్న తిట్టినప్పుడు కూడా నేను ఎందుకు ఆహటలేదు కనిపించిన ప్రతిసారి డబ్బులు అడిగేవాడిని కదా అని ఇది కూడా డబ్బు కోసం చేశాను అనుకున్నావా ఆ రోజు సముద్రం చూస్తున్నప్పుడు నీ కళలో వచ్చి ఆనందం చూడాలనుకున్నాను తన కోసం ఏమైనా చేయాలనుకున్నాను కానీ నువ్వు దానికి రెడ్ కట్సు ఎందుకంతలే ఇలా ఆలోచించావు తప్పని వాళ్ళందరూ ఇలాగే ఉంటారా నీలా నీ నాన్నలా ఏంటి ప్లీజ్ నీ దృష్టిలో మా నాన్న ఇప్పుడు నేను ఇరవై వెళ్తే తెచ్చిపోతే నేను ఇంట్లో కెట్టేస్తాడు సో నువ్వు రక్షించాలి ఇదే కానీ ఫీలింగ్ నేను అందుకే వెళ్ళేది మరి ఎందుకు ఇచ్చావు ఇప్పుడు నేను కూడా పేపర్ మీద టికెట్ కింద అయింది టేబుల్ కింద అయింది తినడానికి కింద అయింది రాసి ఇచ్చేస్తాను ఎక్కడ సరిపోతుందా ఇందులో నేను ఒక అందమైన మనిపించాలనుకున్నాను యాక్చువల్లీ కానీ ఇవాడు ఫస్ట్ టైం అనిపించింది నేను ఒక డబ్బు నమ్మే ప్రేమించారని తప్పు చేశాను